ఓ కుటుంబాన్ని చీకటి పూర్తిగా అంధకారంలోకి నెట్టేసింది. అది వారి తలరాత అనుకోవాలో లేక విధి ఆడిన వింత నాటకమో ఓ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. భోపాల్లోని రాయల్ ఫార్మా అపార్ట్మెంట్లో జరిగిన విషాదానికి చీకటే కారణంగా నిలిచింది. ఒకవైపు భారీ వర్షం, ఈదురుగాలులతో కరెంటు పోతే, అదే సమయంలో ఆ ఇంటి చిన్నారి లిఫ్ట్లో ఇరుక్కుపోయిన ఘటన తండ్రి ప్రాణాల మీదకు తెచ్చింది. మూడో ఫ్లోర్లో ఉంటున్న రిషిరాజ్ కుటుంబం ఇప్పుడు చీకటి తెచ్చిన విషాదాన్ని తలుచుకుని రోదిస్తున్న తీరు వర్ణనాతీతం. అసలేం జరిగిందంటే, మే 26వ తేదీ రాత్రి 10 గంటలకు భారీ వర్షం కారణంగా పవర్ సప్లై నిలిచిపోయింది. ఆ సమయంలో రిషిరాజ్ తన 8 ఏళ్ల కొడుకు దేవాంశ్ గురించి ఆరా తీశారు. అయితే ఆ పిల్లాడు కిందకు వెళ్లాడని తల్లి చెప్పడంతో రిషిరాజ్ హుటాహుటిన దేవాంశ్ గురించి వెతకడం ప్రారంభించారు. అయితే ఆ సమయంలో జనరేటర్ పనిచేయకపోవడాన్ని గమనించారు. దేవాంశ్ దేవాంశ్ అంటూ ఆ ఫ్లోర్ నుంచే అరవడం ప్రారంభించారు. అయితే పప్పా పప్పా అంటూ చిన్నగా ఓ గొంతు వినిపించింది. లిఫ్ట్లో కుమారుడు ఇరుక్కుపోయాడని గ్రహించిన తండ్రి తన పిల్లాడికి ధైర్యం చెబుతూ మెట్లు ఎక్కుతూ దిగుతూ జనరేటర్ ఉన్న ప్రాంతానికి పరుగు తీశారు. అంతే, నిమిషాల వ్యవధిలో లిఫ్ట్ ఆన్ కావడం, ఆ తండ్రి అక్కడే కుప్పకూలడం జరిగిపోయాయి. ఆ చీకటిలో రిషిరాజ్ గుండెపోటుతో కుప్పకూలిపోవడాన్ని ఎవరూ గమనించలేదు. కాస్త ఆలస్యంగా చూసి సిపిఆర్ చేసినా ఫలితం లేకుండా పోయింది. ప్రాణం కోల్పోయి జీవోత్సవంలా పడి ఉన్న రిషిరాజును ఆస్పత్రికి తరలించినా అప్పటికే మృతి చెందినట్లు డాక్టర్లు ధృవీకరించారు. అందరి సమస్యలను పట్టించుకునే రిషిరాజ్ ఇక లేరనే వార్త స్థానికంగా ఉన్నవారిని తీవ్రంగా కలిచివేసింది. చీకటి ఆ జీవితాన్ని చిమ్మ చీకట్లోకి నెట్టేసిందని, విధిరాత అంటే ఇదేనేమో అంటూ వారు కన్నీటి పర్యంతమవుతున్నారు. ఇక ఆ కుటుంబ పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉంది. రిషిరాజ్ భార్య పిల్లల్ని ఓదార్చడం కాలనీవాసుల తరం కావడం లేదు. జనరేటర్ ఆన్ చేయడానికి వెళ్లి గుండెపోటుతో కుప్పకూలిపోవడంతో ఆ కుటుంబం పెద్ద దిక్కులేనిదిగా మిగిలిపోయింది. లిఫ్ట్ ఎక్కి అందులో ఇరుక్కుపోయిన దేవాంశ్ ఒకప్పుడు అదే లిఫ్ట్ అంటే తీవ్రంగా భయపడిపోయేవాడట. క్రమంగా లిఫ్ట్ భయాన్ని తండ్రి పోగొట్టినా చివరకు అదే లిఫ్ట్ కారణంగా తన తండ్రి ఆందోళనకు గురై ప్రాణాలు కోల్పోవడం ఆ కుటుంబాన్ని మరింత బాధించింది. ఇదే విషయాన్ని రిషిరాజ్ భార్య పదే పదే గుర్తు చేసుకుంటూ కన్నీటి పర్యంతమవుతున్నారు.